పల్లెల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. కలెక్టర్ను చూసి మస్తు ఖుషి అవుతున్న బాలకిష్టాపూర్ ప్రజలు. శుక్రవారం డ్రై డే సందర్భంగా వనపర్తి జిల్లా ఆత్మకూర్ మండలం బాలకిష్టాపూర్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పరిశీలించారు. కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి వీధుల్లో తిరుగుతూ పరిసరాలను పరిశీలించారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. డ్రై డే ఫ్రైడేలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ డ్రై డే ఫ్రైడేలో పాల్గొని తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ మరియు గ్రామంలో కలెక్టర్ మొక్కలు నాటారు. వారి వెంట పలువురు అధికారులు, గ్రామ మాజీ సర్పంచ్ ఉన్నారు.
ఈ సార్ కూడా వచ్చినారు మా ఇంటి.
ఈ కాలనీ అయిపోయిందా?
సార్, చెప్పినాం.
దేనికి వచ్చింది?
డ్రై డే చేయడానికి.
అంటే వాళ్ళకి తెలియదు కదా డ్రై డే అంటే.
శుక్రవారం శుక్రవారం హౌస్లు కొట్టి మీకు కుక్కులు అయితే టాబ్లెట్ ఇచ్చినాం కదా నేను మొన్న దాకా. ఇలా మా అమ్మాయి ఇలా అత్తమ్మ ఉన్నారు సార్.
చెప్పండి, చెప్పండి.
ఎక్కడైనా మనము ఇంటి చుట్టుపక్కల నీళ్ళు ఆగితే దాని మీద దోమలు ఉండి మలేరియా వ్యాధులు వస్తున్నాయి. సో దానివల్ల మేము దొబ్బిపిస్తున్నాం కదా వాటర్. ఇంకొకటి, ఒకవేళ మీరు డ్రమ్స్ పెట్టుకుంటే దాని మీద మూతలు పెట్టుకోమని చెప్తాం.
కట్టే చెప్పండి.
అవి బోర్లు ఇచ్చేయండి. ఏమైనా సరే రోళ్ళు కూడా సార్. రోళ్ళు మీరు వాడకుంటే కానీ దాంట్లో మీకు మట్టి వేసేది. మీరు వాడితే
ఇది మొత్తం నీళ్ళు అక్కడ ఇక్కడ వచ్చి అక్కడ అయితే మాకు దోమలు మేడం.
వాళ్ళు వచ్చి వాళ్ళు వస్తే పడిపోతుంది, దాంట్లో నీళ్ళు ఎవరు
కొద్ది సైడ్.
వాషింగ్ మిషన్
దోమలు కట్టి జబ్బులు జబ్బులు వస్తున్నాయి.
వాడుతున్నారు కదా, దాంట్లో కూడా నీళ్ళు ఉండకుండా చూసుకోవాలి.
ఇండివిజువల్ వాళ్ళ సొంతం పెట్టుకుని వాళ్ళ ప్లాట్ ఇండివిజువల్ సొంతం కట్టెలు
ప్లాట్ ఓనర్ ఎవరు సార్? తెలుసుకొని వాళ్ళ ఫైన్ వేసేయండి. వాళ్ళని తీసుకొని చెప్పండి. వాళ్ళు తీయకపోతే వాళ్ళని తీసి వాళ్ళ ఇంకా ఫైన్ వేసేయండి.
ఈ దోమలు పిల్లలను చేస్తాయి. అవి గుడ్డు పెట్టి పిల్లలు చేస్తాయి. ఆ పిల్లలు అయినాక పెద్దగా అయినాక మొత్తం మనకు కాటేస్తాయి. దానివల్ల మలేరియా, డెంగ్యూ వచ్చి మన పిల్లలకు ప్లేట్లెట్స్ పడిపోవడం, ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. దయచేసి మీరు ఇలాంటివి చేయకుండా
పాత వస్తువులు మిద్దె మీద పెట్టకూడదు అంటే.